హాయ్ అండి, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి ఆనపకాయ పప్పు అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది. ముందుగా సొర ఆనపకాయని పైన పీల్ తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటా, ఒక ఆనియన్, పచ్చిమిర్చి కూడా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకుని ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత చిన్న నిమ్మకాయ అంత నిమ్మకాయ పులుసు వేసుకుని మరగనివ్వాలండి. మరిగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు రెండు స్పూన్లు కందిపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, కొబ్బరి వేసి వేయించుకోవాలండి. వేయించుకుని ఈ పొడిని మరుగుతున్న పులుసులో వేసి ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చి ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపులు, వెల్లుల్లి, ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. వేగిన తర్వాత మరుగుతున్న ఈ పప్పులో వేసి తాలింపు పెట్టుకోవడమేనండి. ఎంతో టేస్ట్గా ఉండే ఆనపకాయ పప్పు రెడీ అండి.